Hi friends, welcome to my channel Sds knowledge book. ఈరోజు ఈ వీడియోలో మా విలేజ్లో జరిగిన శివరాత్రి సెలబ్రేషన్స్ని మీకు చూపించాలనుకుంటున్నానండి. శివరాత్రి సెలబ్రేషన్స్ మొదట్లో స్టార్ట్ చేసినప్పుడు రోడ్డుకు అటువైపు ఇటువైపు కూడా కర్రలను కట్టి ఆ కర్రలపైన దీపాలు నిలబెట్టేవారండి. తర్వాత ఈ దీపాలు నిలబెట్టడం కోసం ఊసల్ని తయారు చేయించారు. ఆ ఊసల్ని పాతడం కోసమే ఇక్కడ డ్రిల్లింగ్ చేస్తున్నారండి. చూడండి, షాద్విక్ ఆల్రెడీ ఒక ఊస పాతున్నా కూడా అది తీసేసి తను వేరే ఊసను పెట్టేశాడు. కానీ అది కూడా నిలబడలేదండి, అది పడిపోయింది. ఇప్పుడు ఆ డ్రిల్లింగ్ చేసిన హోల్లో ఆ ఊసను పెట్టి పైన కొంచెం ఒత్తుతున్నారండి. ఎందుకంటే ఇక్కడ మట్టి నేల కాదు, ఇది కింద రాళ్ళు కూడా ఉంటాయి. అలా పెట్టకపోయినట్లయితే ఊస నిలబడదు, తర్వాత దీపం పెట్టినా కూడా పడిపోతుందండి. ఇక సాయంత్రం ఐదు గంటల సమయం నుంచే ప్రమిదలు పెట్టడం స్టార్ట్ చేశారు. ఒక్కొక్కరు ప్రమిదలు పెడుతున్నారండి. పిల్లలైతే బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, లేడీసు, జెంట్స్ అనే తేడా లేదండి, అందరూ కూడా బాగా పార్టిసిపేట్ చేస్తారు. చూడండి, వీళ్ళైతే ఎంత యాక్టివ్గా తిరుగుతున్నారు. షాద్విక్ ఎలాగైతే అందుకుని ఆ ఊస మీద ప్రమిది పెట్టేశాడు. ఇంకా ఇవ్వు ఇవ్వు అని హడావుడిగా తిరుగుతున్నాడండి. వాడికి ఇలాంటివి అంటే చాలా ఇంట్రెస్ట్. ఏదో పెద్ద పని ఉన్నట్టు తెగ తిరిగేస్తూ ఉంటాడు. చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తాడండి. ఇటు సైడ్ అయితే వీళ్ళ పిల్లలిద్దరూని పెద్దయినా పెడుతున్నారు. ఇటు కూడా కొంతమంది పెడుతున్నారండి. చాలా పెద్ద ఊరు కదా, ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తారు. ఇక ప్రమిదలు పెట్టడం అయిపోయిన తర్వాత ఒత్తులు వేయడం స్టార్ట్ చేశారు. ఇలాంటి ఫెస్టివల్స్ అప్పుడు అందరూ కలిసి అన్ని రకాల పనులు చేస్తూ ఉంటే భలే అలసట తెలియకుండా చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. మీరు కూడా మీ విలేజ్లో ఎలా జరిగినాయో శివరాత్రి సెలబ్రేషన్స్ నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మా శివరాత్రి సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. మరీ హడావుడైతే చేయరు, దీపాలు అయితే కంపల్సరీ పెడతా ఉంటారు. ఆల్మోస్ట్ సెవెంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి ఇలా దీపాలు పెట్టడం అయితే స్టార్ట్ చేశారు. అలాగే ఆయిల్ కూడా వేస్తున్నారు తీసుకొచ్చి. మామూలుగా అయితే కమిటీ ఉంటుందండి దీనికి. కమిటీ నుంచి ప్రమిదలు, ఒత్తులు, దీప సారీ నూనె కూడా తీసుకుని వస్తారు. కొంతమంది ఏంటంటే వాళ్ళు సొంతంగా వేయాలనుకున్నప్పుడు ఇలా వేస్తూ ఉంటారన్నమాట అండి. ఇదైతే కమిటీ నుంచి వచ్చిన నూనె. మేమున్న దగ్గర నుంచి వన్ కిలోమీటర్ దూరంలో సెంటర్ ఉంటుందండి. అక్కడ మాత్రం శివరాత్రి సెలబ్రేషన్స్ చాలా అంటే చాలా బాగా జరుగుతాయి. అభిషేకాలు, హోమాలు చేస్తారు. డెకరేషన్స్ కూడా చాలా బాగా చేస్తారండి. మంచి లైటింగ్ పెడతారు. మేమైతే వెళ్ళటం వీలవ్వలేదు, అందుకే మీకు ఆ వ్లాగ్ చూపించలేకపోతున్నాను. దీపాలన్నీ వెలిగించేసిన తర్వాత బస్సు వచ్చిందండి. ఎక్కడ దీపాలు కొండెక్కిపోతాయా అని చాలా స్లోగా తీసుకెళ్ళారు. చూడండి, దీపాలన్నీ వెలిగించేసాక చూడటానికి ఎంత బాగుందో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఊర్లో శివరాత్రి సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నమస్తే.